Okay sir.
Best బిఎల్ఓగా అవార్డు పొందడం జనవరి 25 జాతీయ ఓటర్ల దినోత్సవం సందర్భంగా విజయవాడలో చీఫ్ సెక్రటరీ గారి నుంచి తీసుకోవడం చాలా ఆనందదాయక విషయం. ఒక వ్యక్తి అవార్డు పొందిన అంటే దాని వెనకాల ఎంతో కృషి, పట్టుదల, వారి టైం ఇచ్చేయడం కానీ అన్నీ ఉంటాయి. ఊరికి ఎవరికి కూడా అవార్డు రావు. ఒక పని సక్సెస్ కావాలంటే వాళ్ళు కొన్ని సుఖాలు వదులుకోవాలా, ఫ్యామిలీ గురించి ఆలోచించకుండా త్యాగం చేసి పనిచేసినప్పుడే ఎవరికైనా ఉత్తమ ఉద్యోగి అవార్డు రావడం కానీ, ఇట్లా బిఎల్ఓ సన్మానం జరగడం కానీ జరుగుతూ ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ తమ పరిధిలో ప్రభుత్వం మనకు జీతం ఇచ్చినందుకు దానికి న్యాయం చేయాలనే ఆలోచనతో ఉద్యోగం చేసినామంటే ఇటువంటి అవార్డులు అందరికీ వస్తాయి. కాబట్టి మీరందరూ కృష్ణమూర్తిని ఆదర్శంగా పెట్టుకొని పని చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చి మీ అందరికీ నమస్కారం.